చూడండి, ఈ శారీ మీకు అంటే చూడడానికి ఎలా కనిపిస్తుంది అంటే హ్యాండ్లూమ్ ప్రోడక్ట్ లాగా కనిపిస్తుంది. హ్యాండ్లూమ్ శారీ మొత్తం థ్రెడ్ వీవెన్ శారీ లాగా కనిపిస్తుంది. బట్ ప్రింటెడ్ శారీ అండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ ప్రింటెడ్ శారీ మాత్రమే ఇది. లైట్ పింక్ షేడ్ మీద మీకు బోర్డర్స్ కూడా స్మాల్ బోర్డర్స్ ఇచ్చి స్మాల్ ప్రింటెడ్ డిజైన్ అండి. మీకు చూడండి, ట్రాన్స్పరెన్సీ చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీలో వచ్చి మొత్తం స్మాల్ ప్రింటెడ్ డిజైన్స్ వచ్చింది. Five point five zero meter sari అంతా ఇదే ప్రింటెడ్ డిజైన్ వస్తుంది.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీకెండ్ స్పెషల్గా అంటే ప్రతి సాటర్డే సండే మీకు భావన హ్యాండ్లూమ్స్లో స్పెషల్ కలెక్షన్ ఉంటుంది. ఈ సండే రోజున అయితే మీకు డిజైనర్ కాటన్ శారీస్ మొత్తం నియర్లీ ఫిఫ్టీన్ డిజైన్స్ చూపిస్తాను వీడియోలో. హండ్రెడ్ కౌంట్ ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్తో ఫుల్ డిజైనర్ వేర్ శారీస్ అండి. సో చాలా బాగుంటుంది కలెక్షన్. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీరు చూస్తున్న డిజైన్స్ అన్నీ కూడా డిజైనర్ కాటన్ శారీస్ అండి. సో మీరు రెగ్యులర్గా యూజ్ చేసే శారీస్ లాగా కాకుండా కొంచెం ఆఫీస్ వేర్కి అఫీషియల్గా ఉండాలనుకుంటే మాత్రం ఈ వీడియోలో ఉన్న శారీస్ చెక్ చేయండి. చాలా బాగుంటుంది, క్లాసిక్ లుక్ వస్తుంది శారీస్ కట్టుకుంటే మాత్రం. విత్ టూ బోర్డర్స్ శారీలో వచ్చే borders same borders combination. Sari అంతా కూడా మీకు కలర్ చూడండి ఎంత బాగుందో. డీటెయిలింగ్ మెయిన్గా శారీలో కనిపించే ప్రతి ప్రింటెడ్ డిజైన్ కూడా చాలా న్యాచురల్ లుక్ ఉంటుంది. Five point five zero meter శారీతో పాటు ఎయిటీ సెంటీమీటర్స్ మీకు బ్లౌజ్ కాంబినేషన్. బ్లౌజ్ కూడా మీకు శారీ ఏ ఫ్యాబ్రిక్తో అయితే వస్తుందో అదే కాంబినేషన్ మీకు బ్లౌజ్ వస్తుంది. పైట్ చెంగు చూడండి వన్ మీటర్ వరకు. సో ఇలాగా వన్ మీటర్ వరకు డిజైన్. ఈ sari price eight sixty rupees, free shipping all over India. And వీటిలోనే ఇంకొక బ్యూటిఫుల్ ఆరెంజ్ కలర్ శారీ అండి. మొత్తం కూడా పీకాక్ ఫెదర్స్ డిజైన్స్తో వచ్చింది డిజైన్ అంతా. వీడియోలో చూపిస్తున్న శారీసే కాదు, మన వెబ్సైట్లో కూడా బ్యూటిఫుల్ కాటన్ శారీస్ అవైలబుల్ ఉన్నాయి. వెబ్సైట్ లింక్ వచ్చేసి W W dot Bhavana handlooms dot in. Link మీకు డిస్క్రిప్షన్లో ఉంది. సో జ్యువెలరీ కలెక్షన్ కూడా ఉంటుందండి. మీరు జ్యువెలరీ కలెక్షన్స్ వీడియోస్ చెక్ చేయాలంటే మన jewellery collections YouTube channel link కూడా డిస్క్రిప్షన్లో ఉంది. ఒకసారి ఆ ఛానల్లో ఉన్న జ్యువెలరీ కలెక్షన్స్ చూడొచ్చు. లేదంటే మన వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఉన్న కలెక్షన్స్ కూడా చెక్ చేయొచ్చు. పైచింగ్ ఇలా వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ గ్రే కలర్ కాంబినేషన్ అండి. So two borders same borders వచ్చాయి. ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో క్లియర్గా చూస్తామన్నా కలెక్షన్స్ కూడా మీకు పంపిస్తాము. జస్ట్ మీకు సెలెక్ట్ చేసుకున్న డిజైన్స్ మాకు మెసేజ్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ మళ్ళీ చెప్తున్నాను అండి, మీకు ఈ వీడియోలో చూపించే శారీస్ అన్నీ వీకెండ్ స్పెషల్ కలెక్షన్ కింద చూపిస్తున్నాము. ఎస్టర్డే సాటర్డే స్పెషల్గా కూడా మీకు J P Kota cotton with one twenty count చూపించాము. అండ్ కురేషి వర్క్ డిజైన్స్ కూడా ఉన్నాయి, ఒకసారి ఆ వీడియో కూడా చెక్ చేయండి. సో మీకు వన్ ట్వంటీ కాటన్లో కాట్ కౌంట్లో కూడా మీకు అవైలబుల్ ఉంది J P Kota cotton branded sarees. So ఇలాగా మీకు వీడియోస్ అన్నీ కూడా స్పెషల్గా ఉంటుంది. వీకెండ్స్లో మాత్రం పళ్ళు ఇలా వస్తుంది చూడండి ఎంత బాగుంది. One metre design, light pink shade అండి. లైట్ పింక్ షేడ్ మీద మీకు బోర్డర్స్ కూడా స్మాల్ బోర్డర్స్ ఇచ్చి స్మాల్ ప్రింటెడ్ డిజైన్ అండి. మీకు చూడండి ట్రాన్స్పరెన్సీ చాలా తక్కువ ట్రాన్స్పరెన్సీలో వచ్చి మొత్తం స్మాల్ ప్రింటెడ్ డిజైన్స్ వచ్చింది. Five point five zero meter saree అంతా ఇదే ప్రింటెడ్ డిజైన్ వస్తుంది. And blouse combination all over printed blouse వస్తుంది. అండ్ పైచింగ్ చూడండి, సో ఇంత బ్యూటిఫుల్ లుక్ అయితే పళ్ళు వస్తుంది. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. ఫర్ ఎవ్రీ శారీస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి పళ్ళు ఇలా వస్తుంది. ఇంకొక క్లాసిక్ కలర్ అండి, rare colour combination, brick colour, dark brick colour combination, ఇటుకరాయి colour కాంబినేషన్లో మొత్తం ఎంత బ్యూటిఫుల్ డిజైన్ చూడండి. ఇలాంటి కాంబినేషన్సే వీడియోలో చూపించేవి. కొన్ని డిజైన్స్ ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో వీడియో చూసినప్పుడే మీకు ఇలాంటి డిజైన్స్ నచ్చితే మాత్రం వెంటనే మెసేజ్ చేయండి, స్టాక్ కన్ఫర్మ్ చేసుకొని మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పళ్ళు ఇలా వస్తుందండి. ఇలా భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో three sixty five days cotton sarees, cotton products మాత్రమే మేము చూపిస్తామండి. కాటన్లో all types of designs, printed sarees నుంచి హ్యాండ్లూమ్ శారీస్ వరకు అన్ని రకాల కాటన్ చీరలు మా దగ్గర అవైలబుల్ ఉంటుంది. జస్ట్ మీకు కాటన్ శారీస్ ఇష్టపడే వాళ్ళు అయితే మాత్రం మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలో చూపించే శారీసే కాకుండా మీరు మన షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చండి. భావన హ్యాండ్లూమ్ షాప్ అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట బస్టాండ్ దగ్గర నుంచి మార్కండే నగర్ కోదండ రామాలయం టెంపుల్ దగ్గర అండి. అడ్రస్ వచ్చేసి near by location Pandaripuram Sugali colony. So మీరు గూగుల్ మ్యాప్స్ లింక్ యూజ్ చేసి కూడా మీరు చెక్ చేయొచ్చు. గూగుల్ మ్యాప్స్ లింక్ కోసం మా వాట్సాప్కి మెసేజ్ చేయండి, ఆ డిస్క్రిప్షన్లో కూడా ఉంది చూడండి. అండ్ ఇంకొక కలర్ అండి, సో డార్క్ కలర్ కాంబినేషన్. వీటిలో మీకు హైట్, శారీ హైట్ చాలామంది అడుగుతున్నారు. మీకు ఫార్టీ ఫోర్ ఇంచెస్ వరకు శారీ హైట్ వస్తుంది. కొంచెం మీరు టాల్ పర్సన్స్ అయినా శారీ సింపుల్గా సరిపోతుంది. వెయిట్ మాత్రం తక్కువ వెయిట్, చాలా తక్కువ వెయిట్ వస్తుంది మీకు శారీ వెయిట్ మాత్రం. అండ్ మెయిన్గా కలర్స్, డిజైన్స్ ఈ మోడల్స్లో స్పెషల్గా చెప్పుకోవచ్చు. అండ్ ఇందులోనే ఇంకొక శారీ చూడండి. ఈ శారీ మీకు అంటే చూడడానికి ఎలా కనిపిస్తుంది అంటే హ్యాండ్లూమ్ ప్రోడక్ట్ లాగా కనిపిస్తుంది. హ్యాండ్లూమ్ శారీ మొత్తం థ్రెడ్ వీవెన్ శారీ లాగా కనిపిస్తుంది. బట్ ప్రింటెడ్ శారీ అండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ ప్రింటెడ్ శారీ మాత్రమే ఇది. నారాయణపేట థ్రెడ్ వీవెన్ శారీలా కనిపించవచ్చు. ఇదే శారీ స్పెషాలిటీ. మీకు దగ్గరకు వచ్చి చూసేవారికి ఈ శారీ అయితే ప్రింటెడ్ అని అర్థం కాదు. సో చాలా బాగుంది ఈ శారీ కూడా. ఇలాంటి కాంబినేషన్స్ మీరు ప్రింటెడ్ శారీస్ ఇష్టపడుతుంటే మాత్రం ఇది థ్రెడ్ వీవెన్ హ్యాండ్లూమ్ శారీ అయితే కాదు, ప్రింటెడ్ శారీ. ఒకసారి చెక్ చేయండి, చాలా బాగుంది డిజైన్ మాత్రం.
పైచింగ్ చూడండి, వన్ మీటర్ వరకు ఇలా వస్తుంది. అండ్ మీలో ఎవరికైనా క్రాస్ డిజైన్ సిస్టమ్ అయి ఉంటే, అంటే క్రాస్ డిజైన్ అంటే చూడండి ఇలాగ క్రాస్ ప్యాటర్న్ వస్తుంది. టూ బోర్డర్స్ మాత్రం ఇలాగ రోజ్ ఫ్లవర్స్ డిజైన్స్లో ఇచ్చారు. ఈ ప్యాటర్న్ కూడా బాగుంది. మెయిన్గా సో ఫ్యాబ్రిక్ గురించి మాట్లాడుకుంటే మాత్రం సో ప్రీమియం క్వాలిటీ ఫ్యాబ్రిక్ మీద ప్రింటెడ్ డిజైన్స్ ఇవన్నీ. మీకు భావన హ్యాండ్లూమ్స్ అంటేనే మీకు రీచ్ అయ్యే ప్రతి product the best product and best క్వాలిటీతో మీకు రీచ్ అవుతుంది. అండ్ ఈ శారీస్ అన్నీ కూడా మీకు షిప్పింగ్ చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం డిపెండ్ అయి ఉంటుంది. సో మినిమం మ్యాక్సిమం టైం మేము చెప్పలేమండి, బట్ మీ షిప్పింగ్ లొకేషన్ ఏదైతే ఉందో అడ్రస్ని బేస్ చేసుకొని మీకైతే డెలివరీ టైం డెలివరీ టైం ఉంటుంది డిపెండ్ అయ్యి, బట్ ఫాస్ట్గా అయితే మేము షిఫ్ట్ చేస్తాం మీకు. ఈ కలెక్షన్ అంతా మీరు యూట్యూబ్లో చెక్ చేయొచ్చు అండ్ మన వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అయ్యి చెక్ చేయొచ్చు అండి. వాట్సాప్ గ్రూప్ లింక్ మాకు మెసేజ్ చేయొచ్చు, లేదా డిస్క్రిప్షన్లో కూడా ఉంది. గ్రూప్లో జాయిన్ అవ్వడం వల్ల మీకు డైలీ అప్డేట్స్ ఫొటోస్ పంపిస్తూ ఉంటాం మనం, కాటన్ శారీస్ ఫొటోస్ అండ్ ప్రైస్తో ప్రైస్తో మెన్షన్ చేసి పంపిస్తాం కాబట్టి మీరు గ్రూప్లో ఫొటోస్ కూడా క్లియర్గా చెక్ చేసుకొని వీడియో రిలీజ్ చేసేదానికి ముందే మీరు గ్రూప్లో చెక్ చేయొచ్చండి. సో గ్రూప్లో జాయిన్ అయ్యే ఇంట్రెస్ట్ ఉంటే ఇప్పుడే మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చండి. ఇలా ఎప్పటికప్పుడు లేటెస్ట్ కలెక్షన్స్, లేటెస్ట్ డిజైన్స్తో భావన హ్యాండ్లూమ్స్ ప్రొడక్ట్స్ మీకు ఎప్పుడు కాటన్లోనే చూపిస్తాము. మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి for more collections on cotton products. And blouse ఇలా వస్తుంది అండ్ పైచింగ్ చూడండి ఇలా ఉంటుంది. అండ్ ఇంకొక కలర్ అండి, ఈ కలర్ మాత్రం చాలా బాగుంది చూడండి, కొంచెం డార్క్ కలర్ కాంబినేషన్ ఉంది. ఇలాంటి కలర్స్ అనేవి కట్టుకుంటే మాత్రం లుక్ వైజ్గా బాగుంటుంది. సో రేర్ కాంబినేషన్స్ ఇవి. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, ఆల్ ఓవర్ ప్రింటెడ్ బ్లౌజ్ ఇస్తున్నారు. అండ్ పైచింగ్ మీరు ఏదైతే చూస్తున్నారో ఇలా వస్తుంది. అండ్ చాలామంది పేమెంట్ ఆప్షన్స్ అడుగుతున్నారండి, అంటే శారీ నచ్చింది కానీ పేమెంట్ ఆప్షన్స్ ఏంటి, పేమెంట్స్ ఎలా చేయాలని. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery లేదండి. అండ్ ఈ డిజైన్ సో మీకు చూడండి లీఫ్ ప్యాటర్న్ డిజైన్లో వచ్చింది. లీఫ్ అంటే ఆకుల డిజైన్ మొత్తం కూడా లీఫ్ ప్యాటర్న్లో వచ్చింది. స్మాల్ బోర్డర్స్ అండ్ ఆ లైట్ కలర్ కాంబినేషన్ మీకు కలర్ కూడా వచ్చింది. అండ్ బ్లౌజ్ చూడండి, సో ఇలా వస్తుంది. ప్రైస్ మాత్రం ఆల్ ఓవర్ ఇండియా మీకు ఫ్రీ షిప్పింగ్లోనే వస్తుంది, ఇలా వస్తుంది. అండ్ ఇంకొక డార్క్ పింక్ కలర్ అండి. చూస్తున్నారు కదా వీడియోలో ఎంత బ్యూటిఫుల్ డిజైన్స్ చూపిస్తున్నారో. మీరు కలర్స్తో పాటు డిజైన్స్ కూడా కొత్తగా చూపిస్తున్నామండి. ఇలాగనే మీకు ఎప్పుడు వచ్చే ప్రొడక్ట్స్ మన ఛానల్లో, మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్లో కొత్తగానే చూపిస్తాము. లేటెస్ట్ డిజైన్తో ఎప్పుడు ఇయర్లో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మీకు ఇలాగ న్యూ ప్రొడక్ట్స్ మాత్రమే చూపిస్తాము. మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ఇప్పుడే మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అండ్ ఈ వీడియోలో ఈ వీకెండ్ స్పెషల్గా మీకు చూపిస్తున్న last and beautiful sari. If మీకు హాఫ్ వైట్ కాంబినేషన్స్ ఇష్టం అనుకుంటే మాత్రం ఈ డిజైనర్ శారీలో హాఫ్ వైట్ శారీ కూడా అవైలబుల్ ఉంది చూడండి. చాలా బాగుంది డిజైన్ అంతా కూడా. బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది. హాఫ్ వైట్ విత్ మీకు grey and sky blue colour combinations. పై చెంగు మాత్రం వన్ మీటర్ వరకు ఇలా వచ్చింది. ఈ శారీ ప్రైస్ కూడా eight sixty free shipping. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన the beautiful designer cotton sarees నచ్చాయి అనుకుంటున్నాను. మిస్ కాకండి, చాలా బాగుంది కలెక్షన్స్ వచ్చేసి. Happy weekend to all. Thanks for watching.